నీ దరికి నన్ను చేర్చుకోరా. ఓ ఈ సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టించింది ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ. అయ్యో సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టించింది ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ. అయ్యో రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, మంచి రాత రాయలేదమ్మా, రాత రాసిన బ్రహ్మ. గీత గీసిన బ్రహ్మ, గీత గీసిన బ్రహ్మ, మంచి గీత గీయలేదమ్మా, గీత గీసిన బ్రహ్మ.
గీత గీయలేదమ్మా, గీత గీసిన బ్రహ్మ,
గీత గీసిన బ్రహ్మ, గీత గీసిన బ్రహ్మ, మంచి గీత గీయలేదమ్మా, గీత గీసిన బ్రహ్మ.
గీత గీసిన బ్రహ్మ, గీత గీసిన బ్రహ్మ, గీత గీయలేదమ్మా, గీత గీసిన బ్రహ్మ.
చెల్లలా మనం ఏ తొవ్వన పోదాము అన్నా, మనం ఏ తొవ్వన పోదామని అన్న చెల్లెలిద్దరు నర్ర జంగలి కోర జంగలి, కోరు పెద్ద పుల్లు కొట్టాడుతున్నాయి, మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి. అయ్యా సింహాల గడివి చీకటి కోనేరు మానవ దానవ, ఎచ్చులు కిన్నెర కింపురుషులు కుజులు కుబేరులు వీరులు శూరులు తిరగని జంగలు లోపలన్న ఎల్లలిద్దరు. ఎక్కడ పోదాము ఏ తొవ్వన పోదామని సాటంత కొట్టుకుంటా తలంత బాదుకుంటా అన్నా చెల్లె వాళ్ళు వచ్చేటి తొవ్వ లోపల. ఉగాది ఎండలు ఉట్టుపడగొడుతున్నాయి, దామర పున్నపు ఎండలు ధనుసి కొడుతున్నాయి. ఎర్రటి ఎండల్ల కొర్రమ సందము. ఆ ఇద్దరు అన్న చెల్లెళ్ళు పోతుంటే ఆగు ఆకలైన కడుపుకు అటాకు తింటున్నారు, దూపలైన కడుపుకు పచ్చాకు నములుతున్నారు, నెల్లి కూర నెపము బొద్దు కూర భోజనము. ఆ చెల్లంటాన్ని అన్నకు దగ్గర తిరిగి, అన్న నా కడుపుల పీగులు తూటి తీగ వేరే గుంజు కత్తన్నీరా అన్నా, పాకాళ్ళ చెరు వెనుక తూటి తీగల నా పేగులు గుంజుతన్నాయి. అందుకే అంటారు అన్న అవ్వలేని పిల్లల అనాథ బతుకంటారు. అన్న తల్లి చచ్చిపోతే పుట్ట పెద్దది, తలమాస్తే కొప్పు పెద్దదన్నా, అన్నం లేకపోతే మానవునికి కోతి రూపం వత్తదిరా నాన్నో.
బట్ట కట్టుకోపోతే మానవునికి బానిసత్వమురా. ఓరి అన్నవరాల రాజా, సెల్ల ముఖము కళ్ళ చూసిండు సెల్లలా. ప్రపంచం మీద మనిద్దరమే కష్టపడుతున్నామా సెల్లే?
అయ్యో
ప్రపంచం మీద కష్టపడ్డోళ్ళు ఎందరో ఉన్నారు యోధాన యోధులు. శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడువుల నెల్ల వ్రతుకలేదా? శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా? దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు, దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహమున బ్రతకలేదా? నలుడు నల చక్రమారాజు నాతి నడివిల విడిచి ఏడ్చి నడువుల నెల్ల తిరగలేదా? అంత దండి సత్యహరిచంద్రుడు, అంత దండి సత్యహరిచంద్రుడు ఆలి పిల్లల నమ్మి తుదకు కాశీ లోపల మాలవాని చెంత కాటి కాపరిగా పని చెయ్యలేదా? సత్యము కొరకు పాటుపడి సత్య హరిశ్చంద్రుడు ఆలి పిల్లలు అమ్మి కొడుకు లోహితాక్షుడు పాము కాటుకు మరణించినా భార్య నమ్ముకొని ఆ రాజు సత్యము గురించి కాశీ గంగొడ్డుకు మాత్రమనగా మాలవాని చెంత కాటి కాపరిగా పనిచేసిండు. సత్య హరిశ్చంద్రుని కంటే నువ్వు గొప్పదానివా, నేను గొప్ప. సత్య హరిశ్చంద్రుని భార్య చంద్రామతి గుణవంతురాలు, అర్వ చాకిరీ చేసింది కొడుకువేనా భర్తవేనా. ఆ కుమట్ల ఇంటికాడ బామనుల ఇంటికాడ అర్వ చాకిరీ చేసింది ఆ తల్లి చంద్రావతి. ఆమె కంటే నువ్వు గొప్పదాని, నేను గొప్పదాన్ని. సీతాదేవి సతి, శ్రీరాముని సతి సీతాదేవి గుణవంతురాలు, జ్ఞానవంతురాలు. అశోక వనము లోపల బంది కానలో ఉన్నది ఆ తల్లి సీతాదేవి. ఆమె కంటే నువ్వు సత్యవంతురాలు, నేను సత్యవంతున్నా. చెల్లే, ఎవరి ప్రాప్త లిఖితము ఎట్లు కలదో పుట్టినప్పుడు రాసే బ్రహ్మనుదిట భూమి ఎటులో.
చెల్లెలా మన తొవ్వ ఎక్కడికో, మన దారి ఎక్కడికో, ఏ తొవ్వన పోదాము చెల్లె, ఏ దారిన పోదాము చెల్లెలా అని అన్న చెల్లన్ను వనవాసము లోపల పట్టుకొని రంగ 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 అన్న చెల్లెలకు ఒక్క కళ్యాణపట్నం ఎదురైతున్నది అవ్వలారా. దిక్కులేనోనికి దేవుడే దిక్కు.
కళ్యాణపట్నం వెళ్ళి వస్తా ఉంటే ఆ తల్లి చంద్రాదేవి అన్న గడ్డం తిరిగింది. అన్నయ్య తెల్ల తెల్లని మేడలున్నాయి, తెల్లని మిద్దెలున్నాయి అన్నో, గీ ఊళ్ళకెళ్ళిపోయి అగో మనం అడుక్కోని తిందామన్నా లాత పేగులు లోతుల పడతానైరా. వెళ్దామంటే రాజ్యాలు దొరుకుతాయి కానీ అగో ఎత్తుక తిందామంటే ఎన్నో రాజ్యాలు దొరుకుతాయి, ఎన్నో దేశాలు దొరుకుతాయి. మరి కొత్త ఊరికి పోయి అయ్యా ఈ ఊరు మంచిదేనంటే బిడ్డ నీ నోరు మంచిదే అయితే ఊరంతా మంచిదే అన్నట్టు ఎవరికైనా కానీ అగ మీస మీద చేస్తే కోపం వస్తుంది, అగో గదవ కింది చేయి పెడితే జాలి కలుగుతుంది అంటారు. ఈ ఊళ్ళకెళ్ళిపోయి అడుకోని తిందామని అన్నహారాల రాదు చెల్లె చంద్రాలదేవి అమ్మ నాన్న గుర్తు చేసుకుంటా ఇలా కోమలతవ్వ కొడుకు బిడ్డ తల్లినాది చేసుకుంటా. మా బలగాన్ని చూస్తుంటే ఇవాళ మాకు ధైర్యం అనిపిస్తుంది కానీ తెల్లవారినాక ఎవరింటి కాళ్ళు పోతే లంకంత ఇంటి లోపల మా నాన్న మేము మా తల్లి పూట చూసుకుంటే ఏడ్చే కాలం వచ్చానా. వాళ్లకు కోమలతవ్వ లేనట్టుగా మాకు తల్లిదండ్రి లేకపాయనా నాయమ్మ అని అన్న ఎల్లలిద్దరూ కొంగు పట్టుకొని
చెల్లె కొంగు పట్టుకో చెల్లె. ఈ ప్రజలందరూ గుణవంతులు జ్ఞానవంతులు చెల్లె మనకు దయతలిచి 50 100 దానం ఎత్తే ఉప్పుతోటి 9 పప్పుతోటి 10 కొనుక్కొచ్చి నిన్ను జాదుకుంటానమ్మా. కొంగు పట్టుకొని వీళ్ళ ఇండ్ల పొన్న తిరుగు చెల్లె.
ఇళ్ళ పండు తిరుగుతానని తల్లి
నువ్వు కొంగు పట్టుడుతోనిగో వంగ సమ్మన్న 51 రూపాయలు తీసుకొచ్చి నీ కొంగులేసిండు చెల్లె.
కదా. వంగ సమ్మన్నకు 51 రూపాయి 51 కోట్ల బహుమానం కలగాలి.
వంగ సమ్మన్న కొడుకులు రావులు జస్వంతు ఆగో పెద్దమ్మ కుమలవ్వలేపాయలు ఎంత కట్టం వచ్చింది. ఆగో తల్లిదండ్రులు చచ్చిపోతే ఆగో నా కొడుకు నా బిడ్డ కూడా గంత కట్టం వస్తుంది, మా అన్నకు మా చెల్లెకు మా అక్కకు గంత కష్టం వస్తుందని ఆగో వంగ సమ్మన్న కొడుకులు జస్వంతు రావులు ఆ పెద్దమ్మ కొమలమ్మ పేరు మీద నీకు అలా 50 దానం చేసిర్రు. వీళ్ళు కూడా అందరు నీకు దానం ఇస్తారు చెల్లె.
అని 10,000 వస్తాల ప్రబ్బతులు పట్టుకొని ఆగో కుమరన్న గుణవంతుడయి చెల్లే మనకి అల్ల 101 రూపాయి దానము చేసిండమ్మా. ఆ కుమరన్నటువంటి మహాత్ములు ఇంకెందరో ఉన్నారు చెల్లే, వాడమేడల పొన్న తిరిగి రాయే నా చెల్లెలా.
నానా జనులారా
చూడండి జనులారా లోక బాంధవులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా,
చూడండి జనులారా లోక బాంధవులారా, చూడండి జనులారా.
చూడండి జనులారా,
తల్లెంత నోమినాదో బ్రహ్మెట్లా రాసినాడో, తల్లెంత నోమినాదో
బ్రహ్మెట్ల రసినాడు తల్లెంత వినాడు,
రాత రాసిన బ్రహ్మదేవుడు ఏమి రాత మాకు రాసన, రాత రాసిన బ్రహ్మదేవుడు
ఏమి రాజా నాకు రాజా రాసిన బ్రహ్మదేవుడు,
పాపిరాత బ్రహ్మదేవుడు, పాడు రాత మాకు రాసన పాపిరాత బ్రహ్మదేవుడు.
రాసినాడు పాపిరాజా బ్రహ్మదేవుడు,
ఎలా రాసిన రాత ఎడిచిన్న తప్పబోదు, ఎలా రాసిన రాత
ఎలసిన బావోలు ఎలా రాసిన రాజా,
అయ్యో కాల రాసిన రాత కడిగిన తప్పబోదు, కాల రాసిన రాత
కలిగిన బావోలు కాల రాసిన రాజా,
అయ్యో కాల రాసిన రాత కడిగిన తప్పబోదు, కాల రాసిన రాత.
కలిగిన బావోలు కాల రాసిన రాజా.
మరి ఏనాడైనా కానీ మాత్రం వరాల రాజుకు చెల్లె చంద్రాల దేవికి గంత కట్టం వచ్చనాని అందులోపల మా మేనత్త పోమలత కూడా ఆగో గుర్తు చేయమని ఇద్దరు మేనల్లుళ్ళు అల్లుడు వర్షితూ జతీన్, అల్లుడు వర్షితూ అల్లుడు జతీను ఆటోమేటిక్గా 101 రూపాయి దానం చేసిండ్రు.
అయ్యో ఆ రామ నివే రామ అయోధ్య పతి రామ, ఆ రామ నివే రామ. అంజనేల స్వామి నీకు అధికతలేమా తండ్రి, అంజనేల స్వామి నీకు వాస శ్రీ శైలవాస ఆదుకోరా శ్రీనివాస, వాస శ్రీ శైలవాస. మది లోపల యాది ఏతును మణికంఠ స్వామి నిన్ను, మది లోపల యాది ఏతును, ఎద లోపల యాది ఏతును వేములవాడ రాజన్న, ఎద లోపల యాది ఏతునా.
ఇలాగా మరి ఏనాడైనా కానీ మాత్రం బిడ్డ కోమలవ్వలేదా అని కన్న తల్లి లక్ష్మి 101 రూపాయి దానం వేసింది.
ఇయా చిన్ననాడు ఆది ఏతును ఓ షిరిడి సాయి బాబా, చిన్ననాడు ఆది ఏతును నా మది లోపల యాది ఏతును మణికంఠ స్వామి నిన్ను, మది లోపల యాది ఏతును మణికంఠ స్వామి నిన్ను, మది లోపల యాది ఏతును. ఓ కుశగిరి రాఘవ వైకుంఠపుర కేశవ, ఓ కుశగిరి రాఘవ, ఓ కుశగిరి రాఘవ వైకుంఠపుర కేశవ, ఓ కుశగిరి రాఘవ. యా వైకుంఠపుర కేశవ ఓ సుందర రూపుడావు వైకుంఠపుర కేశవ. యా ఎలా రాసిన రాత ఎడిచిన పదాయన, ఎలా రాసిన రాత. కలకల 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 కంటతడ తీసుకుంటా.
మరి సంఖ్య పోషన్న మరి అటువంటి అక్క కోమలవ్వ పేరు మీద 101 రూపాయి దానం చేసిండు.
అబ్బా మరి సంగె పోషన్న గుణవంతుడై మరి మా అక్కలే పాయే, అక్క కొమలవ్వ మాకు దూరం అయిపోయింది, తొవ్వంటు పోతుంటే నన్ను తమ్ముడా నువ్వు ఎతోవన పోతున్నావు ఎటు పోతున్నావు అని మందలిచ్చి మాట్లాడే గుణవంతురాలు జ్ఞానవంతురాలు మా అక్క మా కొమలవ్వ దూరం అయిందని 116 రూపాయలు దానము చేసిండయ్యా ఓ పెద్దలాలా. ఆగో ఆత్మగల్లా మరణం అయిపోయిన కొమలత ఎవలెవలైతే దానము చేసిండ్రో దానము చేసినోళ్ళ దరిద్రములు వాపి కొడుకులు బిడ్డలు కోట్లకు పడిగెత్తి అల్లుళ్ళు బిడ్డలు అధిక సంపద కలిగి పట్టింది ముచ్చంగాని పగవాడు బాంధవుడై కలల్ల నీడల్ల చనిపోయిన కోమలవ్వ కళ్ళల్ల మెరిసిపోని. ఆగు అన్న ఎల్లళ్ళు కలకల కలకల కంట తడు వేసుకుంట కళ్యాణ పట్నము లోపల అడక తినుకుంటా వల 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 తీరంగా ఒక్క గొల్లైన కనిపించిండు. గొర్రెల మేకలు కాసుకుంటా గొల్లైనకు దండం పెట్టంగా కొడుకా వరాల రాజా, ఎన్ని రోజులని కొడుకా అడక తిని నీ చెల్లెను దాదుకుంటావురా.
అయ్యో
కొడుకా వరాల రాజా, నేను గొడ్డలు నీకు తన్న కొడుకో, ఈ గొడ్డలు పట్టుకుపోయి అడవి లోపల కట్టెలు కొట్టుకచ్చుకోని కొడుకా, ఇదే కళ్యాణ పట్టణం లోపల కట్టెలు కట్టెలని బ్రాహ్మణులకు ఇండ్ల పొన్నమ్ముకో, కొమట్ల ఇండ్ల పొన్నమ్ముకో. ఎందుకంటే కొమట్లు బ్రాహ్మణులు మాత్రం అనగా కట్టెలు తెచ్చుకోరు, వాళ్ళకు కొట్ట సాత కాదు కొడుక. వాళ్ళు కట్టెలు అమ్ముతూ కొంటారు కొమట్లు బ్రాహ్మణులు కొడుక. వాళ్ళ కట్టెలు అమ్ముకోని వాళ్ళ ఉప్పుతోటి 9 పప్పు మిరపకాయలు తీసుకొచ్చి కొడుక నీ చెల్లెను సాదుకోరా కొడుకా. అనవరకల్ల పిరగారు వరాల రాజు ఆ చెల్లెను తీసుకొచ్చి ఆ గుడ్డలు పట్టుకొని అడవిలోకి పొడుగు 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 కట్టెలు.